రాజ్యాంగంలో సవరణ చేశారు. దానివల్ల ఎవరికి లాభం? బతుకు. కానీ బట్ సముద్రం మేము వదలమన్నప్పుడు కాల్చి చంపారు. ఆ కాల్పుల్లో నూకరాజు అనే మత్స్యకారుడు చనిపోయాడు. అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను అసెంబ్లీలో. ఈ విషయం మీద అసెంబ్లీలో మాట్లాడాం. రాజశేఖర రెడ్డి సీఎం గారు నిలదీశాం, దీని సంగతి ఏంటి అంటే ఆకలేస్తుంది, మాకు అన్నం పెట్టండి, మా నోట్లో కూడు లేకుండా చేస్తే మీరు మన ప్రాణాలతో సంబంధమే లేదు వాడికి. మనం పోయినా పర్వాలేదు, ఏమైనా పర్వాలేదు, ఆకలితో ఉన్నా పర్వాలేదు, ఎలా ఉన్నా కూడా పర్వాలేదు. మరి ఈ పరిస్థితుల్లో మన భవిష్యత్ మన చేతిలో ఉంటుంది. అది ఎలా అనే దాని మీద మీ నుంచే ఒక బలమైనటువంటి నాయకత్వం రావాలి. ఓ రాజ్యాంగం రాశాడు, మనం బతకడానికి రాజ్యాంగం మనకు ఆధారం. ఇప్పుడు ఆ రాజ్యాంగాన్ని లేకుండా చేయడానికి కోసం బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మనకు మంచి చదువులు లేకుండా చేయడానికి బీజేపీ గవర్నమెంట్ ప్రయత్నం చేస్తుంది. వాడు నచ్చిన చదువులు చెప్పడానికి వాడు ప్రయత్నం వాడు చేస్తున్నాడు. కానీ వాళ్ళ ప్రయత్నం ఫలిస్తే మనకు నష్టం. కాబట్టి మన ప్రయత్నం ఫలిస్తే మనకు లాభం. కాబట్టి ఏది లాభమో ఆ పని మనం చేయాలి. కాబట్టి ఏది లాభము? మన ఓటుతో మనం గవర్నమెంట్ అవ్వాల్సిందే. మన ఓటుతో మనం గవర్నమెంట్ కానంత కాలం మన బతుకులు మారవు. ఈ మన అప్పుడు దేని మీద ఆధారపడతాం మనం? నేడు మనం, రేపు మన పిల్లలు, తర్వాత వాళ్ళ పిల్లలు దేని మీద? ఈ తెప్పల మీద మనం ఆధారపడి బతకాల్సిందే. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, జాతి సంపదలో మొత్తం జాతి సంపద ఒకటి ఉంటుంది కదా. ఈ జాతి సంపదని పది మంది బలవంతులు, ధనవంతులు, డబ్బున్నవాడు దాన్ని అనుభవిస్తున్నారు. నూటికి తొంభై శాతం మంది ఈ జాతి సంపద పది మంది అనుభవిస్తున్నారు. పది మంది మాత్రమే అనుభవిస్తున్నారు. పది మందికి సంబంధించినటువంటి వాటా జాతి సంపదను తొంభై మందికి ఇస్తున్నారు. ఇది ఎలా? అందుకని మనం పేదవాళ్ళగా ఈ తెప్పల మీద, తెడ్డు మీద, సముద్రం మీద, అడవి మీద ఆధారపడి మనం బతకవలసి వస్తుంది. ఒక కాబట్టి మనం ఏంటి దీనికి మనం దీని మీద ఆధారపడి బతుకుతూనే మనం మెరుగైన జీవితం కోసం ఒక ప్రత్యామ్నాయ
వాళ్ళు చెప్తారు.
ఓకేనా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మత్స్యకారుల అభివృద్ధి సంస్థ.
మీరు ఇక్కడ వద్దురుగా.
ఇక్కడికా? ఓకే.
మీరు మాట్లాడతారా?
చేయాలో తెలియదు, ఎవరికి అధికారం ఇవ్వాలో ఎవరికి ఇవ్వకూడదో మనకు తెలియదు. ఈలోపు ఇందాక మన మిత్రుల యొక్క పాట ద్వారా మన సోదరుడు పాట వినిపించారు, సుబ్బారావు గారు, మాకు ఐక్యత లేదు అని. ఐక్య బాబురావు గారు ఐక్యత లేదు అంటే ఐక్యత ఎందుకు? మన బతుకు తెరువు కాపాడుకోవడానికి, అంతే కదా. అంతకుమించి ఇంకేమైనా ఉందా? కానీ ఇప్పుడు మీరు ఒక రాష్ట్ర స్థాయిలో ఒక వేదిక ద్వారా, ఈ వేదిక ద్వారా ఒక మంచి నాయకత్వాన్ని ఎన్నుకొని ఆ నాయకత్వం కూర్చొని మనం గౌరవప్రదంగా బతకడానికి మనకేం కావాలి అంటే చేపల వేట ప్రస్తుతానికి ఆధారం, కానీ దానికంటే ఇంకా ఇంకా గౌరవప్రదంగా బతకడానికి ఇంకా ప్రభుత్వాలు ఏం చేయాలి? మనం అలా బతకడానికి ప్రభుత్వం ఏం చేయాలి? మనం ఏం అడగాలి? మనం ఏం అడగాలో మనకు తెలియదు.
డీజీపీ గారు మాట్లాడారు.
తెప్ప పగిలిపోయింది కాబట్టి దాన్ని బాగు చేసుకోవడానికి డబ్బులు ఇవ్వండి, లేదంటే వల వల ఎవడు ఎత్తుకుపోయాడు కాబట్టి కొత్త వల కొనుక్కోవడం డబ్బులు ఇవ్వండి.
పరంజ్యోతి గారు, పరంజ్యోతి గారు
మనం ఎక్కడ ఉన్నాం? వల దగ్గర బోటు దగ్గరే ఉన్నాం. అంటే ప్రస్తుతం దా మన బతు మన బతకడానికి ఆధారం అది కాదు, కానీ దాని మీద ఆధారపడుతూనే ఇంకా మెరుగైనటువంటి మన జీవితాలు గడుపుకోవడం కోసం మనం ఏం చేయాలి అనేది ఆలోచించాలి.
ఆయనే మైక్ అందరికి ఇస్తున్నాడా? సార్ పేరేంటి?
ఈ పరిస్థితుల్లో మీరు చేసే ఈ ఉద్యమంలో మేము కూడా భాగస్వాములు అవ్వాలి. మా ఆదివాసుల తరఫున మీకు సంఘీభావం తెలియడానికి, మద్దతు తెలపడానికి కోసం నేను ఒక ట్రైబల్గా వచ్చాను. ఎందుకంటే మీ సమస్య మా సమస్య ఇంచుమించుగా దగ్గరగానే ఉంటుంది. ఆ తర్వాత నేను బహుజన్ సమాజ్ పార్టీ, ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకుడుగా మా పార్టీ తరఫున కూడా మీకు మద్దతు తెలియడానికి కోసం వచ్చాను. ఎందుకు సపోర్ట్ చేసుకోవాలి అనుకుంటే, మా అడవి అడవి సంపద కాపాడుకోవడానికి మాది ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ఉంది. అక్కడ ప్రత్యేకమైన హక్కులు, ప్రత్యేకమైన చట్టాలు ఉంటాయి, అది రాజ్యాంగం ద్వారా వస్తుంది. కానీ అన్ని చట్టాలు అన్ని హక్కులు ఉన్నా కూడా మా అడవిని, అడవి సంపద లాక్కోవడానికి అదానీలు అంబానీలు కట్టుబెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీంట్లో పీసా చట్టం ప్రకారం అక్కడ గ్రామ సభ గవర్నమెంట్ ఈ అధికారులు ఇచ్చినటువంటి గ్రామ సభ అధికారులు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పది తీర ప్రాంత జిల్లాల నుంచి ఈ రోజున మరి మన మత్స్యకార నాయకులందరూ వచ్చారు ఇక్కడికి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి.
AIBSP ఆధ్వర్యంలో మరి ఈ రోజున ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నాం. ఇక్కడ వచ్చిన నాయకులందరూ కూడా తీర ప్రాంతంలో మరి అటు బెస్తలు కానీ, ఇటు పట్టపు కులం కానీ, అగ్నికుల క్షత్రియులు కానీ, ఇంకా ఇతర మరి ఫిషర్మెన్ కులాల వాళ్ళందరూ కూడా ఈ రోజున కొన్ని కొన్ని డిమాండ్స్ని మరి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ సమస్యలను పరిష్కరించడంలో పూర్తిగా విఫలమైన నేపథ్యంలో ఈ రోజున ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంది. రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు వివిధ పార్టీల వాళ్ళు ఎప్పటికప్పుడు హామీలు ఇవ్వటమే కానీ ఏ రోజున కూడా హామీలు నెరవేర్చింది లేదు. ఎప్పుడైతే మరి గత ఎన్నికల్లో గత ప్రభుత్వం ని ఓడించారు, సమస్యలు పరిష్కరించడానికి ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం వచ్చింది. ఈ కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా ఇంతవరకు ఇతమిద్దంగా ఈ పని చేస్తాం, ఈ హామీ నెరవేరుస్తాం అనే పద్ధతిలో అసలు పాలన లేకపోవడం చాలా సీరియస్ విషయం ఇది. మత్స్యకారులు అందరూ కూడా చాలా ఆగ్రహావేశాలతో ఉన్నారు. ఒక ఐక్య కార్యాచరణ రూపొందించుకుని రాష్ట్రంలో ఒక చోట పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించేటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఆ నిర్ణయం దిశగా ఈ రోజున మన మత్స్యకార నాయకులందరూ కూడా ఆవేశంతో కదం తొక్కుతున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా సరే గమనించాలి, ఎందుకు ఈ రోజున విజయవాడలో ఓ పక్కన కడపలో మహానాడు జరుగుతున్నా కానీ ఇంకో పక్కన ఇది నిజమైన మహానాడు, ఇది ఇదే నిజమైన ప్రజా నాడిది, మత్స్యకార నాడిది. మరి ఈ రోజున ఇక్కడ మరి గొప్పలు చెప్పుకోవటం కాదు, ప్రజల యొక్క తిప్పల్ని పట్టించుకోవాలా. మేం గొప్ప వాళ్ళం, మేం బాగా పాలించాం అనే ధోరణి తప్పించి ప్రజల యొక్క తిప్పల్ని మరి మత్స్యకారుల యొక్క డిమాండ్స్ని పూర్తిగా నెరవేర్చాలి. అప్పుడే మత్స్యకారులకి ఎప్పుడైతే న్యాయం చేస్తామో, బీసీలకు ఎప్పుడైతే న్యాయం చేస్తామో అప్పుడే ఈ ప్రభుత్వం మరి ప్రజాప్రభుత్వం అనిపించుకుంటుంది. లేకపోతే కొందరి కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉందని భావించాల్సి వస్తుంది. దానికి తార్కాణాలు చూసాం మనం. మరి గంగవరం పోర్టులో ఏమైందో చూసాం, ఇప్పుడు అది ప్రైవేట్ పరం ఎట్లా అయిందో చూసాం, ప్రభుత్వాలు ఎలా చేసినాయో చూసాం. అక్కడ ఉన్న ఫిషర్మెన్కి, పల్లెకారులకి ఎంత అన్యాయం ఆ గంగవరం పోర్ట్ ప్రైవేటైజేషన్ చేయటం ద్వారా ఎంత అన్యాయం చేశారో మనకు తెలుసు. ఇలా రకరకాల సమస్యలతో నిజాంపట్నం హార్బర్ కడతామని ఇంతవరకు కట్టకుండా పట్టించుకోకుండా ఉండటం, మరి ఈ రోజున మత్స్యకారులు ఉత్తినే ఊరుకోరు, ఉద్యమిస్తారు, ప్రభుత్వాన్ని వేటాడతారు అనేటువంటి నమ్మకం నాకు ఈ సదస్సు ద్వారా కలిగింది.